శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై మూడవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలాగే కుంభరాశి వారు ఏ పరిహారం చేసుకుంటే మంచిది అనే అంశాలు చూద్దాము. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరికి ఇంట బయట అయితే కొన్ని ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయాలు మీకు అయితే తెలుస్తాయి. రేపటి రోజున పనులను అయితే మీరు ఇన్ టైంలో పూర్తి చేయగలుగుతారు. విదేశీ ప్రయాణాలు చేయాలి అని చూసేవారికి మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. పనులలో ఎటువంటి ఆటంకం ఉన్నా కానీ అవి అయితే తొలగిపోతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. విద్యార్థుల గురించి చూస్తే చదువుల పరంగా చాలా బాగుంటుంది. తోటి విద్యార్థుల కంటే కూడా మీరు అయితే ముందు ఉంటారు. మీకు అనుకూలమైనటువంటి సమయం అయితే ఇప్పుడు నడుస్తోంది. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్య అయితే కనిపించడం లేదు. ధన రాబడి బాగా పెరుగుతుంది. ఇక ఆర్థిక మార్గ ప్రయత్నాలు చేసేవారికి చక్కగా అనుకూలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే కుంభరాశి వ్యక్తులు మీకు చుట్టూ ఉండేటటువంటి పరిస్థితులను అంచనా వేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక పాడి పరిశ్రమ, పౌల్ట్రీ వ్యాపారులకి, వ్యవసాయం చేసేవారికి మంచి లాభాలు పొందుతారు. ధన ఆదాయం బాగా పెరుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీ సంతోషాలకి రేపైతే ఎన్నో కారణాలు అయితే ఉంటున్నాయి. ఇక జీవిత భాగస్వామితో మీకు కొన్ని అనుకోని సంఘటనల వలన గొడవలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా కుంభరాశి వారికి రేపటి రోజున వృద్ధి చెందుతారు. మీ ప్రణాళికలు అయితే తప్పకుండా ఫలిస్తాయి. కెరియర్ పరంగా ఈ కుంభరాశి వారికి తప్పక పురోగతి అయితే సాధించనున్నారు. అద్భుతంగా మీకు అయితే కాలం కలిసి వస్తుంది. మీకు రేపటి రోజున మీకు జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరు అయితే ఈజీగా ఎదుర్కొంటారు. మిత్రులతో కలిసి, మీరు బంధువులతో కలిసి ఏదైనా టూర్ ప్లాన్ చేస్తారు. ఆదాయ వనరులని మీరు అయితే ఇప్పుడు పెంచుకుంటారు. ధన ఆదాయం అయితే వృద్ధి చెందుతుంది. మిత్రులతో ఉండే గొడవలు తొలగిపోతాయి. మీరు రేపటి రోజున మీ మిత్రులతో కొన్ని విలువైన సమాచారాలు అయితే తెలుసుకోబోతూ ఉన్నారు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఏ ఆలోచన చేసినా కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించండి. త్వరగా ఏది కూడా మీరు నిర్ణయం తీసుకోవద్దు. తొందరపాటు నిర్ణయం తీసుకుంటే అది అస్సలు మీకు పనికిరాదు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే చెయ్యాలి. ఇక రేపటి రోజున కుటుంబ జీవితం చాలా అనుకూలంగా మారనుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మద్దతు మీకు అయితే రేపటి రోజున లభించబోతూ ఉంది.
జీవిత భాగస్వామి తోడ్పాటు మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీకు కొన్ని పనులలో ఉండే అవరోధాలు, ఆటంకాలు వీటి నుండి అయితే బయటపడగలుగుతారు. ఈ కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా శ్రద్ధ పెంచుకోవాలి. పౌష్టికాహారం మీరు అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. వ్యాపార పరంగా అనుకూలత బాగా పెరిగి మీరు వ్యాపారంలో వృద్ధిని పొందుతారు. ఆర్థిక ప్రగతి తోడ్పడుతుంది. వ్యాపారాన్ని మీరు వృద్ధి చేస్తారు, విస్తరించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఈ రాశివారు రేపటి రోజున దుర్గాష్టక పారాయణ చేయడం, దత్తాత్రేయాష్టక పారాయణ చేయడం మంచిది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.